ఈశ్వరపురం అండి ఈశ్వరపురం సంగారెడ్డి డిస్టిక్లో ఈశ్వరం ఈశ్వరపురం పురాతనమైన ఆలయం ఉందండి రాజుగే ఉంది ఏమైనా తెలుసాన ఇక్కడ రండి అన్న ఇక్కడ శక్తిపీఠాలు రెండు శక్తి పీఠాలు ఇక్కడ అమ్మవారి ఓకే ఓకే ముందట రుచి విగ్రహాలు ఉన్నాయి అక్కడ ఈ ముందట ఈ పైన ఇవన్నీ కొత్త కట్టిరా కొత్త కట్టిసా ఇవన్నీ కొత్త కట్టిరా మొత్తం కోటి కోటి దీపాలంటే ఇక్కడనే వెలుగుతాయా చుట్టూ మొత్తమా అటు సైడ్ కూడా ఉంది జాగా అక్కడ అక్కడ ఓమం ఇక్కడ ముందుకు రండి ఇక్కడ వర్క్ నడుస్తుంది అది దీపాల కోసం గోపురం ఇక్కడ ఒక గోపురం ఉంది ఇక్కడ గోపురం కొత్తగా కడుతారు ఇంతకుముందు పాతది అది కూడా కొట్టి కొత్తగా ఇక్కడ హోమం చేస్తారు ఇది మొత్తం హోమం ఏరియా ఇది కోటి దీపాల ఇక్కడ దీపాల కోసం జేసీబీతో మొత్తం ఎల్లుండి స్టాప్ చేపిస్తారు ఎల్లుండి కోసం రౌండ్ అప్ అక్కడ ఈడ మొత్తం ఇవన్నీ ఇక్కడ ఇక్కడ కూడా దీపాలు పెడతారు బీసీకి దీపాల కోసం చాలా ఎల్లుండి అంగం ఉంటుంది కదా ఎల్లుండి వెల్లుండి ఇవి కట్టెలు ఇవన్నీ ఎల్లుండి కోసం హోమం కోసం హోమం గురించి చెప్పారు కోటి ఏర్పాటు చేస్తారు కోటి దీపాలు ఇవి వెలుగుతాయి కదా మొత్తం దీపాలు చుట్టుముట్టు మొత్తం దీపాలు పెద్ద ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ కూడా ఈశ్వరపురం అంటే ఇట్లా ఉంటుంది అండి గోపురం తృపట్నం కొత్తగోపురం అండి చూడండి ఫ్రెండ్స్ ఈశ్వరపురం కోటి దీపాలు వెలుగుతున్న ఈశ్వరపురం కార్తీక మాసం పౌర్ణమి రోజు పున్నమి రోజు కోటి దీపాలు వెలుగుతాయండి ఇక్కడ ఈశ్వరపురం ఆలయం అమ్మవారు దుర్గాదేవి మాత ఈశ్వరపురం అండి ఈశ్వరపురం ఆలయం పురాతనమైన ఆలయం అనేది అమ్మవారు పురాతనమైన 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 కోటి దీపాలు వెళుతాయి అండి వెలుగుతాయి అంటే కానీ కోటి దీపాలు కోటి దీపాలు వెలుగుతున్న మొత్తం చుట్టూ గుడితో సరికే తెచ్చేసి లైక్ కొట్టి వెళ్ళకొట్టండి థ్యాంక్ యూ అండి